బస్సు ఒకటి ఉచిత బస్సు, అసలు ఇందులో ప్రస్తావనే లేదు.
హ్మ్. ఇక మిగిలిన మిగిలిన ఆటిలి ఊసెత్తట్లేదేమో ఇప్పట్లో.
అప్పుడు అన్నారు ఏదో వచ్చేస్తనేసి, మళ్ళీ అది పక్కకి వెళ్ళిపోయింది.
బస్సు. హ్మ్.
ఇప్పుడు ఆడబిడ్డని తలా పదిహేను వందల రూపాయలు ఎంతమంది ఉంటే అంతమందికి, అది పక్కకి వెళ్ళిపోయింది.
హ్మ్. పదిహేను వందలు. హ్మ్. హ్మ్.
అట్లాగే దాని పేరేంటది, నిరుద్యోగ భృతి తలా మూడు వేల రూపాయలు, అది పక్కకి వెళ్ళిపోయింది.
ఆడబిడ్డ నిధి. హ్మ్. పది ఇంట్లో. హ్మ్.
ఇవి ఇక మూడేళ్ళు, ఈ ఏడాదికి ఇప్పుడు రెండేళ్లలో మూడు అయినట్టు ఒక్కొక్క ఏడాది ఒకటి చొప్పున అమలు చేస్తారు, అది పోయింది.
హ్మ్. నిరుద్యోగ భృతి. హ్మ్. హ్మ్.
సూపర్ సిక్స్లో లేదు, అది విడిగా చెప్పింది, పెన్షన్లలో చెప్పారు.
ఇది కూడా యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి పింఛను ఇది కూడా ఇందులోదే గదా!
యాభై ఏళ్ళకి పింఛన్ అనేది అది పక్కకి వెళ్ళిపోయింది.
సూపర్ సిక్స్‌లోదే కదా!
అట్లాగే అదేది వాహనాలు ఉన్న వాళ్ళందరికీ తలా పదివేలు, అది పక్కకి వెళ్ళిపోయింది.
లేదా? హుహు. హుహు. హ్మ్.
ఒకటి ఒక కాన్సెప్ట్ అనుకుని ఉంటారు, అన్నీ ఇచ్చినోడే ఓడగొట్టారు, ప్లస్ అట్లా ఇవ్వద్దని జనం మాకు ఓట్లేశారని వీళ్ళు ఫీల్ అవుతున్నట్టున్నారు.
హ్మ్. బీసీ. హ్మ్. హ్మ్.
నేనైతే అదే అనుకుంటున్నా.
హ్మ్.
అన్నీ ఇచ్చినోడిని దారుణంగా ఓడగొట్టారు, పదకొండు సీట్లకే పరిమితం చేశారు. కాబట్టి మహిళలు మాకెందుకయ్యా నువ్వు అనవసరంగా యాభై వేలు ఇచ్చి నాశనం చేసావు మమ్మల్ని, రాష్ట్ర నాశనం చేసావు, మమ్మల్ని నాశనం చేసావు, వద్దు డబ్బులు, మా చంద్రబాబు గారు వస్తే చాలు బాగుంటుందని వాళ్ళందరూ అనుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అందుకే ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఆపేశారు వాళ్ళకి డబ్బులు యాభై వేల రూపాయలు.
హ్మ్. హ్మ్.
అట్లాగే మాకు అనవసరంగా పదివేలు ఎందుకే ఇచ్చావు, మేము వాహనం ఏదో నడుపుకుంటాం, మా సంపాదన ఏదో మేము సంపాదించుకుంటాం, మేము కావాలంటే పన్ను కట్టుకుంటాం, అట్లాగే పోలీసులు ఆపినప్పుడు డబ్బులు కట్టుకుంటాం, నువ్వు ఇచ్చితే పోలీసులకి డబ్బులకి అనేది మాకు ఫీల్ అయ్యాం మేము, కాబట్టి నువ్వు అనవసరంగా ఇచ్చావా మాకు పదివేలు, ఐదేళ్లలో యాభై వేలు దండగ మారిగా ఇచ్చావు నువ్వు, ఎందుకు నీలాంటోడు వద్దని వాళ్ళు ఇంటికి పంపించారు ఆంధ్ర ప్రజలు.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
చాలా బాధ్యతాయుతంగా ఉన్నట్టు కదా, వద్దనుకున్నారు కాబట్టి చంద్రబాబు కావాలనుకున్నారు.
హ్మ్.
అట్లాగే దాని పేరేంటది, చేయూత కిందన పద్దెనిమిది వేల రూపాయలు ఏడాదికి డబ్బులు ఎవడేమన్నాడు ఆయన నిన్ను అనుకున్నారు, వద్దనుకున్నారు.
అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.